Jagtial జిల్లా ధర్మపురిలో గణనాథుని సన్నిధిలో సంకష్టహర చతుర్థి పూజలు ఘనంగా జరిగాయి. ఆదివారం సంకటహర చతుర్థి పురస్కరించుకొని శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి అనుబంధ దేవాలయమైన శ్రీ రామలింగేశ్వర స్వామివారి దేవస్థానంలో గల హేరంబ గణపతి మూల విరాటుకు ఉపనిషత్తులతో అభిషేకం, హారతి, మంత్రపుష్పం కార్యక్రమాలు వేద పండితులు కన్నుల పండుగగా నిర్వహించారు. భారీగా భక్తులు తరలివచ్చి స్వామివారిని దర్శించుకున్నారు.
ఈరోజు సంకష్టార చతుర్థి శుభ సందర్భంగా ధర్మపురి క్షేత్రంలో అతి ప్రాచీనమైన శివాలయంలో గల హేరంబ గణపతికి విశేషమైన పూజాది కార్యక్రమం నిర్వహించబడ్డాయి. గణపతి అథర్వశీర్షం, గణపతి ఉపనిషత్, గణపతి సూక్తం, అదేవిధంగా ధ్యానావాహన షోడశోపచార పూజ, అష్టోత్తర శతనామార్చన పూజాది కార్యక్రమం నిర్వహించబడ్డాయి. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి స్వామివారి పూజలు పాల్గొన్నారు. ఈరోజు సంకష్టాల చతుర్థి శుభ సందర్భంగా వినాయక స్వామికి ఎవరైతే పూజాది కార్యక్రమాలు నిర్వహించుకుంటారో వారికి సకల విఘ్నాలన్నీ కూడా తొలగిపోతాయి, సకల కష్ట నష్టాలన్నీ కూడా తొలగిపోయి సుఖ సంతోషాలు, ఆయురారోగ్య భోగభాగ్యాలు కలుగుతాయని చెప్పి మనకు గణేష పురాణంలో చెప్పబడ్డది.